పరిస్థితి ఏంటి అంటే, it's a empty place. ఒక ఖాళీ ప్రదేశం, ఒక ప్రదేశం ఉందండి, ఖాళీ ప్రదేశం ఒకటి ఉంది. అక్కడ మృతులు ఉండేటువంటి ప్రదేశము. అందును బట్టే యాకోబు తన కుమారుడు చనిపోయినప్పుడు, ఇదిగో నా కుమారుడు చనిపోయి తను మృతుల లోకంలో ఉన్నట్లుగా నేను కూడా మరణించి ఆ మృతుల లోకంలోనికి చేరెదను అని ఒక మాట అంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పరలోక రాజ్యానికి నరకానికి మధ్యలో ఒక ప్రదేశం ఉంది. It's an empty place. You won't see anything, you won't feel anything. కానీ నరకంలో పడ్డామా ఎలా ఉంటుంది? ప్రకటన గ్రంథాన్ని ఎంతమంది విన్నారండి? చాలామంది వచ్చి నాతో మాట్లాడారు, అయ్యో నరకం ఇంత భయంకరంగా ఉంటుంది అయ్యా అంటే. అమ్మ రేపు కూడా దీని గురించే చెప్పాలంటే వద్దయ్యా, మేము వినలేం దాని గురించి, కానీ కుదిరితే పరలోక రాజ్యం ఎలా ఉంటుందో చెప్పయ్యా, అంత భయంకరంగా ఉంటుంది. ఆ విజువల్స్ చూపిస్తూ ఉంటే చూసి వామ్మో వాయ్యో గుండెలు బాదుకున్నారు, ఇంత భయంకరంగా ఉంటుందా? అంతే భయంకరంగా ఉంటుంది. ఎందుకంటే అది మన కోసం సృష్టించింది కాదు దేవుడు, అది మనది కాదు, దానికి మనకు అసలు సంబంధం లేదు. మరి అలాంటప్పుడు ఎందుకు దేవుడు నరకంలో పడేస్తానంటున్నాడు? మన కోసం సృష్టించకపోతే మరి ఎందుకు నరకంలో పడేస్తానంటున్నాడు? ఎందుకంటే నువ్వు దేవుని మాట వినక దేవుని ఇష్టానుసారముగా జీవించగా, ఇదిగో లోకమును బట్టి లోక ఆశలను బట్టి నీ జీవితాన్ని నువ్వు లోకంలో కొనసాగిస్తూ ఉంటే దేవునికి కోపం వచ్చి నిన్ను తీసుకెళ్ళి ముందు ఒక మాట అన్నాడు, శపింపబడిన వారలారా, శాపాన్ని కొని తెచ్చుకున్న మనుషులను తీసుకుని వెళ్ళి నరకంలో చాలా పద్ధతిగా పడేస్తానని చెప్తూ ఉన్నాడు. అందుకే ఒకసారి చూసినట్లయితే ప్రకటన గ్రంథము 20వ అధ్యాయము 15వ వచనం ఒకసారి చూసినట్లయితే,
భూమి వేరైనను
ఎవరి పేరైనా జీవ గ్రంథముందు రాయబడని ఎడల వారు ఎక్కడ పడేస్తాడంట? ఎక్కడ పడేస్తాడంట? ఎవరిని? జీవ గ్రంథంలో పేరు లేకపోతే. ఒకరోజు మా అమ్మగారు, అంటే మా అమ్మమ్మ చనిపోయిన తర్వాత సంవత్సరం అయిపోయింది. ఒక సంవత్సరం అయిపోయిన తర్వాత మా అమ్మగారికి మా అమ్మమ్మ స్వరము వినపడుతున్నట్లుగా అనిపిస్తూ ఉందండి. మా అమ్మమ్మకి మా అమ్మమ్మ స్వరము మా అమ్మకి వినపడినట్లుగా అనిపిస్తూ ఉంటే నాతో చెప్తోంది, ఏంటి మా అంటే, ఇదిగో నాకు ఇలా స్వరం వినపడుతుంది నాన్న, స్వరం వినపడుతున్నట్లు అనిపిస్తోంది అని చెప్పేసానని వెంటనే ఒక మాట అంది, అమ్మమ్మ ఖచ్చితంగా పరలోక రాజ్యం వెళ్ళిద్ది కదా, ఎందుకంటే మా ఇంట్లో అందరికంటే ముందు రక్షణ పొందింది ఆ తల్లే, మా అందరికీ ప్రార్థన నేర్పించింది ఆ తల్లే, మేమందరము దేవునిలో బలంగా ఎదిగామంటే కారణము ఆమె. రెండు మోకాళ్ళు వేసి రెండు చేతులు ఆకాశం వైపు ఎత్తి ప్రార్థన చేస్తూనే ఉంటుంది. కీర్తనలు 23వ కీర్తన తీసి చదువులేదుగా, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు, ఇలా ఏలు పెట్టి నిజంగా చదువుతున్నట్టే ఇలా లైన్ లైన్ ఇలా చెప్పుకుంటూ వెళ్ళేది ఆ గ్రంథం మొత్తాన్ని. అప్పుడు మేము మాట్లాడుకునే వాళ్ళం, జీవ గ్రంథంలో పేరు ఉంటుంది కదమ్మా, వాళ్ళందరినీ తీసుకుని వెళ్ళి ఎక్కడ పెడతానన్నాడు? పరలోక రాజ్యంలో. జీవ గ్రంథములో పేరు లేకపోతే ఏమవుద్ది? అగ్నిగుండంలో పడేస్తాను అన్నాడు. దేవుడు మనకి రెండు ఆప్షన్స్ ఇచ్చాడు. దేవుడు మనకి రెండు ఆప్షన్స్ ఇచ్చాడు. సహజంగా ఈ సమాజంలో మనకి ఈ రెండు ఆప్షన్లు ఉపయోగపడతాయి. ఇది సహజంగా సమాజంలో మనందరికీ అప్లికబుల్ అయినటువంటి విషయాలే. అవి ఏంటి అని చూస్తే, ఎవరైనా మంచి చేసి మంచిగా ఉన్నారనుకో, జనజీవన స్రవంతిలో మనుషుల మధ్య తిరుగుతారు. తప్పు చేస్తే ఏం చేస్తారు? తీసుకెళ్ళి ఏం చేస్తారు? జైల్లో పెడతారు. బాగా డబ్బులు ఉన్నాయనుకోండి, వాళ్ళని మేనేజ్ చేసి వీళ్ళని మేనేజ్ చేసి బయట తిరిగి ఏదైనా చేయొచ్చేమో. కానీ దేవుడి దగ్గర మేనేజ్ చేయడానికి ఏముండదు.